పిఠాపురంలో అంతర్గత అసంతృప్తి తీవ్రమవుతుంది. ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తున్న మర్రెడ్డి శ్రీనివాస్ దీనికి కారణం అన్న అనుమానం కలుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. AP deputy CM Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో జనసేన ఇన్ఛార్జ్ ఎవరు అన్న దానిపై పెద్ద డౌట్ వ్యక్తమవుతుంది. ఎందుకంటే పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న మర్రెడ్డి శ్రీనివాస్ను ఆ బాధ్యతల నుంచి తప్పిస్తున్నారన్న ప్రచారం స్థానికంగా జోరుగా సాగడమే దీనికి ప్రధాన కారణంగా కనిపిస్తుంది. స్థానికంగా ఆయనపై పార్టీలో ఉన్న అసంతృప్తే ఆయన పెద్దగా చురుగ్గా ఉండడం లేదన్న వాదన కూడా వినిపిస్తుంది. అయితే ఆయనకు పార్టీ అధినేత నుంచి పుష్కలంగా ఆశీస్సులు ఉండడం, ఆయనపై అధిష్టానానికి సానుకూలత ఉండడంతో ఆయన ముందుండి పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే గత కొంతకాలంగా ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్పై వస్తున్న పుకార్ల నేపథ్యంలో ఇటీవల నియోజకవర్గంలో పర్యటించిన జనసేన ముఖ్యనేత ఎమ్మెల్సీ హరిప్రసాద్ విలేకరులు అడిగిన ప్రశ్నకు షాకింగ్ సమాధానం ఇచ్చారు. తారాస్థాయికి చేరుకున్న విభేదాలు పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీలో ముందు నుంచి అన్నీ తామే వ్యవహరించిన వారిని పక్కన పెట్టారని, కొత్తగా వైసీపీలో నుంచి ఇతర పార్టీల్లో నుంచి వచ్చిన వారిని పార్టీలో ప్రాముఖ్యత ఇస్తున్నారని ముందు నుంచి కొంతమందిలో తీవ్ర అసంతృప్తి కలిగిస్తుంది. ఇది నియోజకవర్గంలో పలు సందర్భాల్లో బట్టబయలైంది. ఇది చేబ్రోలు సీతారామాలయంలోని జేగంట విషయంలో బయటపడింది. అయితే ఇటువంటి సందర్భాల్లో మంత్రి నాదెండ్ల మనోహర్ లేక ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఇలా ఎవరో ఒక నేత వచ్చి సర్ది చెప్పడం పరిపాటిగా మారింది. ఇక్కడ విషయాలన్నీ జనసేనాని దృష్టికి వెళ్లడం లేదని, తమ గోడు ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదని చాలామంది జనసేన పార్టీ నేతలే లోలోన మదనపడిన పరిస్థితులు ఉన్నాయని విశ్వసనీయంగా తెలుస్తుంది. దీనికి తోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్థానికంగా లేకపోవడం, ఆయన ఏదైనా సమావేశాలు ఉంటేనే హాజరయ్యే పరిస్థితి ఉండడం, తమ ఇబ్బందులను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిని ఎదుర్కొంటున్నామని జనసేన నేతలు వాపోయిన పరిస్థితి కూడా కనిపించింది. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మార్పు జరగనుందా? అందుకే నియోజకవర్గంలో ఈ రకమైన వార్తలు హల్చల్ చేస్తున్నాయన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటీవల పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించిన జనసేన పార్టీ కీలక నేత ఎమ్మెల్సీ హరిప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్పు విషయంలో ప్రస్తుతానికి అటువంటి ఆలోచన ఏమీ లేదన్నారు. పార్టీలో అంతర్గతంగా కొన్ని ఇబ్బందులు ఉండడం సహజమేనని, ఇవన్నీ సర్దుకుంటాయని స్పష్టం చేశారు. ఉప్పాడలో మత్స్యకారుల నిరసన చేపట్టిన నేపథ్యంలో ఆయన వారి నిరసనపై కూడా స్పందించారు. వారి సమస్యలపై నిరసన తెలపడం వారి హక్కు అని, దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సత్వర పరిష్కారానికి కృషి చేస్తున్నారన్నారు. త్వరలోనే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పర్యటిస్తారని, 2-3 వారాల్లో పిఠాపురంలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఉన్నాయన్నారు. మత్స్యకారుల ఆందోళనను సహృదయంతోనే తీసుకుంటున్నామన్నారు. ఆ సమస్యపై మాట్లాడాల్సింది డిప్యూటీ సీఎం మాత్రమే అని అన్నారు.
త్వరలో పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించి మత్స్యకారుల సమస్యలపై వారితో మాట్లాడనున్నారని వెల్లడించారు. పిఠాపురం నియోజకవర్గంలో త్వరలో మండలం, గ్రామ కమిటీల మార్పు అనివార్యంగా కనిపిస్తుందని, సుదీర్ఘకాలంగా మండల, గ్రామ కమిటీల అధ్యక్షులు, కార్యదర్శులుగా వ్యవహరిస్తున్న వారిలో కొంతమందిని పక్కన పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. రాబోయే 2 వారాల వ్యవధిలో పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో పర్యటించనున్న నేపథ్యంలో ఈ అంశం కూడా తెర మీదకు రాబోతున్నట్లు తెలుస్తుంది.